హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ వాసవి. Welcome to our channel మీ ఇంటి ఆడపడుచు మీవాసవి. ప్రస్తుతం మేము Dharmasthalamలో ఉన్నామండి. సో ఈ వీడియోలో వచ్చేసి Dharmasthalamకి ఎలా చేరుకోవాలి, అలాగే Dharmasthalam temple details అంతా మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. సో వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా వీడియో లాస్ట్ వరకు చూడండి. ఈ Dharmasthalamలో మంజునాథ స్వామి కొలువై ఉన్నారు. Dharmasthalam వచ్చేసి కర్ణాటక రాష్ట్రంలో ఉంటుంది. బెంగళూరు నుంచి నాలుగు వందల కిలోమీటర్ల దూరంలో ఉంది. సో బెంగళూరు నుంచి మనకు డైరెక్ట్ బస్సులు కూడా ఉన్నాయి. మన దేశంలోని శివాలయాల్లో ప్రముఖమైన ఆలయం ఈ ఆలయం. సో ఈ ఆలయం వచ్చి ఎనిమిది వందల ఏళ్ల క్రితం నాటిది. అత్యంత అద్భుతమైన పుణ్యక్షేత్రం ఈ Dharmasthalam. ముందుగా ఇక్కడికి వచ్చిన భక్తులు నేత్రావతి నదిలో మునిగి మంజునాథ స్వామి దర్శనానికి వస్తారు. ఎందుకంటే పరమేశ్వరుని ఆనంద బాష్పాలతో వెలిసిన పుణ్యనది ఈ నేత్రావతి నది. అందుకే ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరూ నేత్రావతి నదిలో మునిగి తర్వాత దర్శనానికి వెళ్తారు. ఈ నేత్రావతి నది ఆలయానికి రెండు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఈ Dharmasthalamలో స్టే చేయాలనుకున్న వారికి టెంపుల్ పక్కన చాలా సత్రాలు ఉన్నాయండి. యాభై రూపాయల నుంచి స్టార్ట్ అవుతాయి. ఏ టైంలో వెళ్ళినా కూడా ఇక్కడ మనం హ్యాపీగా రూమ్స్ అయితే బుక్ చేసుకోవచ్చు. ఆధార్ కార్డ్ అయితే కంపల్సరీ ఉండాలి. సో ఇక్కడ నుంచి స్టార్ట్ అయితే మనకు టెంపుల్ వరకు ఈ సత్రాలు అయితే చాలా ఉన్నాయి. ఇంకా కంఫర్టబుల్గా ఉండాలి, ప్రైజెస్ ఎక్కువైనా పర్వాలేదు అనుకునే వారికి ఇక్కడ సహ్యాద్రి అనే హోటల్ ఉంటుంది. సో ఓన్ వెహికల్స్లో వచ్చే వారికి పార్కింగ్ కూడా చాలా పెద్దగా ఉంది. ఈ మంజునాథ క్షేత్రానికి శ్రీక్షేత్రం, సిద్ధక్షేత్రం, మహానిధి క్షేత్రం, మహాదేవప్ప సన్నిధి అని ఇలా చాలా రకాల పేర్లతో పిలుస్తారు. ఈ ఆలయంలో స్వామివారి గర్భగుడిలో వైష్ణవులు పూజారిగా ఉండడం ఇంకొక విశేషం. సో ఫ్రెండ్స్, లాస్ట్ వీడియోలో మనం చెప్పుకున్నాం కదా మేము ఉడిపిలో ఉన్నామని. సో ఉడిపి నుంచి మేము Dharmasthalకి వచ్చాము డైరెక్ట్గా. ఉడిపి నుంచి Dharmasthalకి వచ్చేసి మేము త్రీ అవర్స్ టైం పట్టింది. అంటే మార్నింగ్ ఎయిట్ థర్టీకి అలా స్టార్ట్ అయ్యాము, లెవెన్ థర్టీకి వచ్చామన్నమాట Dharmasthalకి. ఈ టైంకే చాలా ఎండగా ఉంది. సో చెప్పులు లేకుండా వెళ్ళే వాళ్ళు పరిగెత్తుకుంటూ వెళ్తున్నారు. టెంపుల్ పక్కనే చెప్పుల కౌంటర్ కూడా ఉంటుంది. సో ఇక్కడ చెప్పులు వదిలేసి మనం దర్శనానికి వెళ్ళొచ్చు. ఇంకా ఇక్కడ మంజునాథ స్వామి వారు ఎలా వెలిసారో మనం తెలుసుకుందాము. ఒకప్పుడు వీరన్న ప్రగడే, ఆయన భార్య అమ్ము బల్లారి ఇద్దరూ కలిసి మంజునాథ స్వామి కొలువైన ఆ ప్రదేశంలో నివాసం ఉండేవారట. ఎప్పుడూ దాన ధర్మాలు చేసేవారట. అలా ఉండగా నలుగురు ధర్మదేవతలు మానవ రూపం ధరించి ధర్మం నాలుగు పాదాల మీద నడుస్తుందని భావించిన ప్రగడే ఉన్న ప్రాంతానికి చేరుకున్నారట.
అప్పుడు ప్రగడే దంపతులు మిగతా అతిథుల్లాగానే వీరిని కూడా ఆదరించి తగిన మర్యాదలు చేశారట. దాంతో ధర్మదేవతలు సంతోషించి ప్రగడేకు రాత్రి కలలో కనిపించి వారున్న ప్రాంతాన్ని పరమాత్ముని కోసం వదిలిపెట్టమని చెప్పారట. ధర్మ ప్రచారణ కోసం తమ జీవితాలను అంకితం చేయాలని కోరారు. అలా వారి కోరిక మేరకు వీరన్న దంపతులు వారి ఇంటిని పరమేశ్వరుని కోసం వదిలిపెట్టారు. కాశీ నుండి తెచ్చిన శివలింగము మంగళూరు సమీపంలో కద్రి అనే ప్రాంతంలో ఉండగా అన్నప్ప హెగ్డే అనే శివభక్తుడు కదిరి నుంచి శివలింగాన్ని తెప్పించి ఇక్కడ గర్భగుడిలో ప్రతిష్ఠించారట. ఎవరైనా లగేజ్ తీసుకొని వెళ్ళినట్లయితే ఇక్కడ లగేజ్ కౌంటర్స్ కూడా ఉన్నాయి. సో ఫ్రీ సర్వీసు, మనం ఎలాంటి పే చేయాల్సిన అవసరం ఉండదు. సో మన లగేజ్ అంతా ఇక్కడ పెట్టేసి దర్శనం చేసుకొని వచ్చి మళ్ళీ తీసుకోవచ్చు. ఈ Dharmasthalam క్షేత్రం టైమింగ్స్ వచ్చేసి మార్నింగ్ సిక్స్ థర్టీ నుంచి మధ్యాహ్నం రెండున్నర గంటల వరకు ఉంటుంది. తిరిగి సాయంత్రం ఐదు గంటల నుంచి రాత్రి ఎనిమిదిన్నర వరకు దర్శనం చేసుకోవచ్చు. సో స్పెషల్ దర్శనం టికెట్ కావాలంటే రెండు వందల టికెట్ తీసుకోవచ్చు. నార్మల్ డేస్లో అయితే తొందరగా దర్శనం అయిపోతుందండి. స్పెషల్ డేస్లో వెళ్తే అంటే కార్తీక మాసంలో కానీ లేదంటే ఇంకా హాలిడేస్లో కానీ అలా వెళ్తే దర్శనం అయితే చాలా టైం పడుతుంది. సో లక్షలాది మంది భక్తులు అయితే ఇక్కడికి వస్తారు. మేము హాలిడేస్ టైంలో వెళ్ళాం కాబట్టి అది స్పెషల్ దర్శనం టికెట్ తీసుకున్నా కూడా మాకు almost four to five hours time పట్టింది దర్శనానికి. సో ప్రశాంతంగా మంజునాథ స్వామి దర్శనం చేసుకునేవారు హాలిడేస్ లేనప్పుడు వస్తే చాలా బాగా దర్శనం చేసుకోవచ్చు. Dharmasthalamలో ఇంత క్రౌడ్ను చూడడం అయితే ఫస్ట్ టైము. ముందు వెళ్ళాం కానీ ఇంత క్రౌడ్ అయితే లేదు. అంటే హాలిడేస్ టైంలో వెళ్ళాం కాబట్టి ఇంత క్రౌడ్ అనిపిస్తుందేమో మోస్ట్లీ. ఒక్కసారి క్యూలో స్టార్ట్ అయిపోతే తిరిగి వెనక్కి కూడా రాలేమన్నమాట. సో అంత ఈజీ అయితే కాదు దర్శనము. ఇక్కడ చూస్తున్నారు కదా, ఎదురుగా అమ్మవారి దర్శనం కూడా ఉంటుంది. ఈ ఆలయం అంతా శాండల్వుడ్తో కట్టారు. సో చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది చూడడానికి. మంజునాథ స్వామి వారి దర్శనం చేసుకొని అన్నప్రసాదాలయంకు వెళ్తున్నాము. Dharmasthalamకు వచ్చిన వాళ్ళు ఖచ్చితంగా ఇక్కడ అన్నప్రసాదం తినేసే వెళ్తారు. ఎందుకంటే సాక్షాత్తు దేవుని ప్రసాదంతో సమానంగా భావిస్తారు. సో ఎవరు మిస్ అవ్వకండి. ఈ అన్నప్రసాదాలయం టైమింగ్స్ వచ్చేసి ఉదయం పదకొండు గంటల నుంచి రెండు గంటల వరకు ఓపెన్ ఉంటుంది. తిరిగి రాత్రి ఏడు గంటల నుంచి తొమ్మిదిన్నర వరకు ఉంటుంది. రోజుకు ముప్పై వేల మంది ఇక్కడ భోజనం చేస్తారు. ఓకే అండి, ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఆ మంజునాథ స్వామి వారి ఆశీస్సులు మాతో పాటు మీ అందరికీ కూడా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరొక మంచి వీడియోతో కలుద్దాం. Thanks for watching. Like and follow our channel. Bye bye.